నర్సంపేట శ్రీ చైతన్య పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న భూక్యా నిహారిక నాసా నిర్వహించిన road map to space art కాంటెస్ట్లో drawing విభాగంలో ప్రపంచ స్థాయి మొదటి బహుమతి సాధించింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ కె అమర్నాథ్ మాట్లాడుతూ విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి శ్రీ చైతన్య విద్యాసంస్థలు చదువుతో పాటు అంతరిక్ష, జాతీయ స్థాయి పోటీ పరీక్షలు, సామాజిక అవగాహన వంటి అంశాలను బోధిస్తూ ప్రోత్సహిస్తున్నామని తెలిపారు.
School, Narsampet branch. I am studying in eighth class. I got, I received from N S S first prize in art contest. Because of my parents and teachers, Sri Chaitanya Management, I got this uh, N S S contest, uh, art contest. I got first prize in la- last year September two thousand twenty-four. Thank you.
నా పేరు సురేష్ అండి, బుక్కే సురేష్. మాది ఇక్కడ మారుమూల గ్రామం జంగాలపల్లి తండ. నాకు ఎంతో ప్రోత్సాహంగా చేసి మా మా పాపను మన శ్రీ చైతన్య స్కూల్లో చేర్పించాలని చెప్పి మన చిరంజీవి సార్ గారు నాకు చాలా మోటివేట్ చేశారు. నేను కూడా నమ్మలేకపోయాను. సరే వాళ్ళు ఏదో చెప్పారు కదా అని చెప్పి నేను వాళ్ళ మీద భరోసాతోటి నేను లోపల శ్రీ చైతన్య స్కూల్లో జాయిన్ చేయించాను. అయినా ఇప్పటికీ లాస్ట్ ఇయర్లో మా పాప ఎన్ఎస్ఎస్ కాంటెస్ట్లో పాల్గొని ఫస్ట్ ప్రైజ్ తెచ్చినందుకు మాకు కూడా చాలా గర్వకారంగా ఉంది, సంతోషిస్తున్నాను. ఈ యజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మీడియా మిత్రులకి మరియు ప్రతి సంవత్సరం నిర్వహించే నాసా కాంపిటీషన్లో ఎస్పెషల్లీ వరల్డ్ లెవెల్లో కండక్ట్ చేసే ఈ కాంపిటీషన్లో మొదటి బహుమతి పొందిన ముఖ్యంగా వారికి, వాళ్ళ తల్లిదండ్రులకు మరియు ప్రిన్సిపాల్ గారికి, మా యొక్క స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, నా పేరు పద్మాకర్ అండి. నేను శ్రీ చైతన్య స్కూల్ ఓఆర్ఆర్కి ఏజీఎంగా పనిచేస్తున్నాను. మా మేనేజ్మెంట్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్లో భాగంగా పిల్లలకి ఓన్లీ కేవలం ఎడ్యుకేషన్ కాకుండా కాంపిటీషన్లో ఒక బేసిక్ లెవెల్లోనే ఫౌండేషన్ వేస్తూ విద్యతో పాటు అన్ని రకాల కాంపిటీషన్లు తీర్చిదిద్దుతూ ఎప్పటికప్పుడు ఇచ్చే మేనేజ్మెంట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మా మేనేజ్మెంట్ అయిన శ్రీధర్ గారు, శ్రీవిద్య మేడం, నాగేంద్ర గారు, చేతన్ గారు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ మేము ఫాలో అవుతూ పిల్లలను సన్మార్గంలో పెడుతూ ఒక కాంపిటీషన్, శ్రీ చైతన్య అంటేనే ఒక కాంపిటీషన్, ఎదురులేని కాంపిటీషన్ అని ప్రూవ్ చేస్తూ వాళ్ళలో ఉన్న టాలెంట్ను ప్రోత్సహిస్తూ ఈ చిన్న స్థాయిలోనే ప్రపంచవ్యాప్తంగా కాంపిటీషన్ ఉంటుంది. దాన్ని మనం ఇప్పుడే అట్లాంటి కాంపిటీషన్కు అట్లాంటి సైంటిస్ట్ లెవెల్లో బీజాలు వేస్తూ వాళ్ళని ఉన్నత లోకాలను తీసుకెళ్ళడానికి, అట్లా పని చేయించడానికి అవసరమైన పునాదులు వేస్తూ వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది. ఇట్లాంటి సిస్టమ్ మన శ్రీ చైతన్య తప్ప ప్రపంచంలో కానీ అదేవిధంగా మన ఇండియాలో కానీ ఎట్లాంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లేదండి. ఇట్లాంటి ఈ కాంపిటీషన్ కానీ ఎడ్యుకేషన్ కానీ ప్రోత్సహిస్తున్న ధన్యవా అందరికీ కూడా ధన్యవాదాలు అండి. మీ మా తరపున, మా మేనేజ్మెంట్ తరపున ఎస్పెషల్లీ సో హారికకు, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకు, ప్లస్ ఈ కాంపిటీషన్లో తీర్చిదిద్దిన ఎస్పెషల్లీ ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా మా ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నామండి. Thank you, thank you much.
Good afternoon అండి. నా పేరు కల్వచర్ల అమర్నాథ్. నేను శ్రీ చైతన్య స్కూల్ నర్సంపేట బ్రాంచ్ ప్రిన్సిపల్ని. ఒక చిన్న విషయం మేము ముందు ఉంచాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ జరిగినటువంటి నాసా ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో, నాసా అంటే నాసాకు సంబంధించినటువంటి స్పేస్ ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో, పిల్లలకి ఇన్కల్కేట్ చేస్తూ, పిల్లల్ని అందులో ఇన్వాల్వ్ చేస్తూ, వా నాసాకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి ఎగ్జామ్స్లలో పిల్లల్ని పార్టిసిపేట్ చేయిస్తుంటాం sir. Not only here in Narsampet branch, in every all over India, in every Chaitanya branches మనం ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంటాము. ఎగ్జామ్స్తో పాటు రకరకాలైనటువంటి యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేస్తుంటాము. అందులో భాగంగానే last year two thousand twenty four twenty five ఇయర్లో మన పాఠశాలకు సంబంధించినటువంటి భూక్యా నిహారిక సెవెంత్ క్లాస్ అమ్మాయి ఆర్టిస్ట్ డ్రాయింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసింది, పెయింటింగ్ కాంపిటీషన్లో. అందుకు గాను నాసా వాళ్ళు మన ప్రపంచ స్థాయిలోనే ఈ నాసా కండక్ట్ చేసినటువంటి పెయింటింగ్ కాంపిటీషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కాంపిటీషన్లో నిహారికకి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే నర్సంపేట ప్రాంత నివాసి అయినటువంటి భూక్యా నిహారిక అంతర్జాతీయ స్థాయిలో సర్టిఫికేట్ సంపాదించడమే కాకుండా షీల్డ్తో పాటు వాళ్ళు సత్కరించడం జరిగింది. ఆ సర్టిఫికేట్ కూడా వాళ్ళు అక్కడి నుంచే పంపించారండి. అక్కడి నుంచి విజయవాడ సెంట్రల్ ఆఫీస్కి వచ్చేసి, విజయవాడ నుంచి ఖమ్మం వచ్చి, ఖమ్మం నుంచి మా దగ్గర పంపించారు. సో కాబట్టి పిల్లలకి చదువుతో పాటు వివిధ రంగాలలో నిష్ణాతులను చేయడమే మా శ్రీ చైతన్య యొక్క ముఖ్య ఉద్దేశము, లక్ష్యం కూడా అదేనండి. ఒక చదువే చదువు చదువు అని చెప్పేసి పిల్లల్ని ఇరవై నాలుగు గంటలు దాని మీదనే డిపెండ్ కాకుండా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్, నాసా కానీ, ఐఎన్టీఎస్ఓ కానీ, వివిధ రకాలైనటువంటి ఒలింపియాడ్ ఎగ్జామ్స్ కానీ, అన్ని రంగాలలో పిల్లల్ని నిష్ణా సీసీ యాక్టివిటీస్ కానీ అన్ని రంగాలలో పిల్లల్ని తర్ఫీదుస్తూ వాళ్ళకి నిష్ణాతులుగా తయారు చేస్తున్నాం సార్. అందులో భాగంగానే మా పాఠశాలకు సంబంధించి ఈ బ్రాంచ్కి, నర్సంపేట బ్రాంచ్కి సంబంధించినటువంటి నిహారిక, భూక్యా నిహారిక సెవెంత్ క్లాస్ అమ్మాయి, లాస్ట్ ఇయర్ అమ్మాయికి సర్టిఫికెట్ నాసా వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది. కాబట్టి మా అందరికీ ఇది ఒక చాలా సంతోషకరమైనటువంటి వార్త. కాబట్టి పాపకని మా తరపున, మా యాజమాన్యం తరపున శ్రీ విద్యా మేడం కానీ, శ్రీధర్ సార్ కానీ, తర్వాత సీమా మేడం కానీ, తర్వాత మా పాఠశాల యాజమాన్యం మొత్తం ఇంకా ఎవరున్నారు, పద్మాకర్ సార్ కానీ, మా ఏజీఎం గారు, చేతన్ గారు, డీజీఎం గారు, వీళ్ళందరి తరపున కూడా పాపకి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. సో కాబట్టి ఇంకా మున్ముందు కూడా ఈ సంవత్సరం కూడా నాసా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం సార్. పిల్లలు ఎన్రోల్ చేసుకోవాలి ఇందులో.
ఎన్రోల్ చేసుకున్నటువంటి పిల్లలకి రకరకాలైనటువంటి ఎగ్జామ్స్ నాసా వాళ్ళు కండక్ట్ చేస్తుంటారు. ఆ కండక్ట్ చేసేటువంటి ఎగ్జామ్స్లలో పిల్లలకి మంచి మంచి పెర్ఫార్మెన్స్ కనుక చూపెట్టినట్లయితే ఇట్లాగే సర్టిఫికెట్స్ కానీ మెమోంటోస్ కానీ వాళ్ళు పిల్లలు పొందడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా పిల్లలు ఫర్దర్ అప్కమింగ్ డేస్లో they can become scientists by gaining this knowledge. They can become scientist after their B Tech degree. So కాబట్టి బేసిక్ లెవెల్ నుంచి పిల్లల్ని నాసాలో ఎట్లా ఉండాలి, నా సైంటిస్టులుగా ఎట్లా కావాలి, రకరకాలైనటువంటి పరిశోధనలు ఎట్లా చేయాలి, how they have become different kind of astronauts అని చెప్పేసి వాళ్ళకి ఇప్పటి నుంచే తరఫీదునిస్తున్నాం. కాబట్టి పిల్లలు ఈ సద్ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళు మున్ముందు మంచి శాస్త్రవేత్తలుగా, భావి భారతదేశానికి మంచి శాస్త్రవేత్తలుగా, ఒక అబ్దుల్ కలాం లాగా మనకి మంచి మంచి శాస్త్రజ్ఞ శాస్త్రవేత్తలుగా తయారయ్యి మంచి పరిశోధనలు పరిశోధించి మనకి అందించాలనే ఉద్దేశంతోనే శ్రీ చైతన్యలో ఈ నాసా ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్. సో కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్కి సహకరిస్తున్నటువంటి మా తల్లిదండ్రులకు కానీ, మా పే మా యొక్క మేనేజ్మెంట్కి కానీ, మా అధ్యాపక బృందానికి కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్. Thank you sir.